నెలకు 4000 ధూపదీప నైవేద్యం కోసం అర్చకుల గౌరవ వేతనం 6000, మొత్తం 10,000 ఇస్తున్నాం. ధూపదీప నైవేద్యం కోసం 10 ఏండ్ల కాలంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ చేసిందేమీ లేదు. దేవాదాయ ధర్మాదాయ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ శాసన మండలిలో మాట్లాడుతూ వైఎస్ హయాంలో 2500 ధూపదీప నైవేద్యం కింద 1205 రూపాయలను దేవాలయాలను గుర్తించాం. 2015 వరకు కొనసాగించారు. ఆ తర్వాత గత ప్రభుత్వం 6000కు పెంచింది.
అప్పుడు గత ప్రభుత్వం ఆలోచన చేయలేదు కాబట్టి పెంపు ఆలోచనపై సమాలోచనలు చేయాల్సి ఉందన్నారు. అర్చకులకు సంక్షేమం కోసం ప్రభుత్వం కట్టుబడి ఉంది. వారి సమస్యలపై ప్రభుత్వం సానుకూలంగా ఉందని చెప్పారు. సంవత్సరానికి 75 కోట్ల రూపాయలు చెల్లిస్తున్నాం. 73.22 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించి మంజూరు చేశాం. 62.69 కోట్లు ఖర్చు కూడా చేశాం. ధూపదీప నైవేద్యం కింద రాని దేవాలయాలకు నోటిఫికేషన్ విడుదల చేస్తాం. అర్హత ఉన్న దేవాలయాలకు దేవాదాయ శాఖ పరిధిలోకి తీసుకుంటాం. అన్యాక్రాంతమైన భూములపై ప్రతి జిల్లాలోని దేవాలయాల భూములపై సర్వే చేయాలని ఇప్పటికే ఆదేశించాం.
అధ్యక్ష, మరి అర్చకుల సంక్షేమం అనేది మా ప్రభుత్వం యొక్క లక్ష్యం అధ్యక్ష. ఎక్కడ కూడా అర్చకులకు ఇబ్బంది కాకుండా మరి ముందుకెళ్తున్న విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. దాదాపు రాష్ట్రంలో 6541 టెంపుల్స్కి మేము ప్రతి నెలా కూడా 10,000 చొప్పున పారితోషికం చెల్లించడం జరుగుతుంది అధ్యక్ష. నెలకు దాదాపు 6,27,10,000 రూపాయలు, అదేవిధంగా సంవత్సరానికి 75,25,20,000 రూపాయలు మరి ప్రతి నెల కూడా ఈ స్కీమ్ కింద చెల్లించడం జరుగుతుంది అధ్యక్ష. మరి బడ్జెట్ కూడా ఈ సంవత్సరం 73.22 కోట్లు కేటాయించడం జరిగింది. మంజూరీ కూడా చేయడం జరిగింది. దాంట్లో ఇప్పటికే 62.69 కోట్లు మరి ఖర్చు కూడా చేయడం జరిగింది అధ్యక్ష. దీనికి కొన్ని నియమ నిబంధనలు అనేటివి ఉన్నవి అధ్యక్ష. ఎవరైతే ఇప్పటి వరకు కూడా ధూపదీప నైవేద్యం కింద రాలేదో వాళ్లకు మేము నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. ఆ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు అప్లై చేసుకుంటే ఈ యొక్క అర్హతలు ఉన్న వాళ్ళను తప్పకుండా ఎంపిక చేసి దానికి ఏం బెంచ్ మార్క్ ఏం లేదు అధ్యక్ష. ఎంతమంది అప్లై చేసుకున్నా కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. త్వరలోనే మేము ఆ నోటిఫికేషన్ కూడా ఇచ్చి మీరు అన్నట్టుగా సేవాలాల్ అదేవిధంగా ట్రైబల్ వాళ్లకు కూడా మరి అవకాశము కల్పించేదానికి ఈ యొక్క నియమ నిబంధనల కింద వస్తే తప్పకుండా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా.